ఇక్కడ నెక్స్ట్ జనరేషన్ వాళ్ళతో మనం మాట్లాడదాం who are born here. Hi, what you want talk to our audience about this convention?
Hi, my name is Viva. This is a really good place to be. This entire stadium full of people and all this astonishment for all the crowd. It's amazing. Thank you, G M A.
Okay, hi.
Hi, my name is Srijit. Um, I'm very excited to be here. It's it, it's a very exciting program, and thank you for G M A for hosting this event.
Good to know. Hi.
Hi, my name is Madhuri. Um, this event is an amazing place to meet new people and new family members. Um, we reconnected with a lot of old family members, which we don't meet in a while, so thank you.
Hi, మీరు తెలుగులో మాట్లాడతారా?
Yeah.
Yeah, please మాట్లాడండి.
నా పేరు చైత్ర. ఈ ఈవెంట్ కి మా ఫ్యామిలీతో వచ్చినందుకు చాలా సంతోషంగా ఉంది. I'm excited for the musical show and to meet a lot of new people here.
Amazing. Hi.
Uh, నా పేరు నేహ and I'm really excited about this event and I'm happy to be here, and it's a great like opportunity to like reach out to everyone.
I like your outfit of the day.
Thank you. Thank you. Um, I liked coming here. I liked um, um, meeting all these people, uh, people I knew, people I didn't know. I just liked meeting them all.
Good. People ఎవరైతే మీకు తెలీదో వాళ్ళతో మాట్లాడడం మీకు ఎలా అనిపించింది?
It was it was it was weird, but it was also fun. Yeah.
Hi, hello. Where you from and uh, what brings you here, by the way? And in this place, what did you do?
Uh, I'm Ritvika and I recently came here to do my master's and I've done with it in May. I graduated recently. So recently I came here uh, with my family.
Okay, so ఇక్కడ మీకు నెట్వర్కింగ్ ఆపర్చునిటీ అయింది and you were able to know lot of people are already settled. ఇది మీకు ఎలా అనిపిస్తుంది?
రీసెంట్గా గ్రాడ్యుయేట్ అయ్యాను కాబట్టి సో వర్క్ రిలేటెడ్గా చాలామంది ఇక్కడ నెట్వర్క్ నెట్వర్కింగ్ బిల్డ్ చేసుకోవడానికి ఈజీగా ఉంది. సో చాలామంది ఉండడం వల్ల కనెక్షన్స్ కూడా గ్రో అవ్వడం వల్ల కొంచెం నాలెడ్జ్ గెయిన్ అవ్వడం, ఇంకా అప్లై చేయడం, జాబ్స్ రిలేటెడ్ బాగా నాలెడ్జ్ అయితే వచ్చింది ఇక్కడ.
హాయ్, మన ఆడియన్స్కి మీరు ఏం చెప్దాం అనుకుంటున్నారు చెప్పండి.
నా పేరు మాధవి కోలా, నేను మెరీలాండ్లో ఉంటాను. ఈ జిఎంఏ కన్వెన్షన్తోని చాలామంది పాత ఫ్రెండ్స్ని, పాత చిన్నప్పటి ఫ్రెండ్స్ని, మన బంధువులని, కుటుంబ సభ్యులని అందరితోని మంచిగా సమయం గడపడానికి మంచి అవకాశం దొరికింది. ఇలాంటి ప్రోగ్రాము మున్నూరు కాపు సంఘంలో మొట్టమొదటిసారిగా చాలా ఘనంగా నిర్వహించబడింది. ఇంతవరకు చాలా మందితో మాట్లాడాను, చా- అందరూ అదే చెప్తూ ఉన్నారు. సో అందరికీ very first experience of the Munnuru Kapu Global Association with a such a great experience to have and such a, a great network to create and to, to be continue with a very, very positive relations.
Amazing అండి. హలో అండి, ఇక్కడ ఎవరు మీకు ఏమైతారో మాకు చెప్పగలరా? అండ్ యా,
మా పెద్ద చిన్న పాప వాళ్ళ అత్త మామ, నేను వాళ్ళ అమ్మని, రంజిత్ వాళ్ళ అత్తయ్యను, పెద్ద పాప, ఆమె చిన్న పాప, అల్లుడు ఈయన పెద్ద అల్లుడు, రంజిత్ చిన్న అల్లుడు, పిల్లలు వాళ్ళు ఇద్దరు పిల్లలు.
ఓకే
మా పెద్దమ్మ పెద్ద మనవరాలు గ్రాడ్యుయేషన్కి వచ్చిండ్రు,
ఓకే
వచ్చాను. మా బాబు ఇంట్లో ఉన్నాడు.
సూపర్ అండి. ఇక్కడ ఏదో ఒక మ్యారేజ్ కన్వెన్షన్ వచ్చిన వైబ్ మీకు ఎలా అనిపిస్తుంది చెప్పండి.
చాలా బాగుందండి ఈ ఫీలింగ్, చాలా బాగుంది. ఎందుకంటే మా మున్నూరు కాపు సంఘం అందరూ ఇక్కడే ఒకే దగ్గర చూసిన ఫీలింగ్ వస్తుంది. చాలా బాగా అనిపిస్తుంది మాకు.
Okay, so this is all about one family tree. Over to studio.